భగవంతుని ఆలయం ఈ భూమి మీద ఒకే ఒక్కటి ఉంది. అదేంటో తెలుసా? శ్రీరంగ క్షేత్రం. పతి యొక్క దృష్టి కలిగినటువంటి లంక కాబట్టి అది శ్రీలంక అయ్యింది. ఏ సమయంలో ఎక్కడ యుద్ధం చేయాలి ఇవన్నీ కూడా రాముడికి చెప్పి ఆ యొక్క శరణాగతి చేశాడు రామచంద్రుణ్ణి. జై శ్రీమన్నారాయణ. Divyajyothi Astrologers సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీరందరూ కూడా మనం చెప్పేటువంటి విషయాల మీద విజ్ఞానం, అవగాహన పెంచుకోవడం కోసం తప్పకుండా ఈ దివ్యజ్యోతి ఆస్ట్రాలజర్స్ వారిని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన విషయంతో మీ ముందుకు వస్తున్నాను. భగవంతుని ఆలయం ఈ భూమి మీద ఒకే ఒక్కటి ఉంది. అదేంటో తెలుసా? శ్రీరంగ క్షేత్రం. అంటే రంగనాథుడి యొక్క ప్రధానమైనటువంటి ఆలయం. అదేంటండి భగవంతుని యొక్క ఆలయం అంట ఒకటే భూమి మీద ఉందంటారు, మిగతావన్నీ చాలా దేవాలయాలు ఉన్నాయి ఉన్నాయి కదా అని మీ అందరికీ డౌట్ రావచ్చు. అయితే రంగనాథుడు సాక్షాత్తు వైకుంఠం నుంచి ఇక్ష్వాకు కుల వంశానికి ఆయన ఒక బహుమతిగా రాబడ్డాడు అప్పట్లో. అంటే రామచంద్రుడు యొక్క పూర్వీకులకి గరుత్మంతుడు స్వయంగా శ్రీవైకుంఠం నుంచి స్వామి ఆదిశేషుడి మీద ఎలా పవళించి ఉంటాడో అదే విధంగా స్వామిని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్ష్వాకు కుల వంశానికి అనుగ్రహంగా ఇచ్చాడు. ఆ ఇక్ష్వాకు కుల వంశంలో ఎంతోమంది చక్రవర్తులు ఆ రంగనాథుణ్ణి వారి యొక్క ఆ వంశంలో వారు దేవతారాధనగా ఆరాధన చేస్తూ ఉండేవారు. అయితే అలా ఆరాధన చేయగా చేయగా చిట్ట చివరికి అది రామచంద్రుడి ఆరాధనామూర్తిగా, దశరథ మహారాజు యొక్క ఆరాధనామూర్తిగా ఆ అయోధ్య నగరంలో విలసిల్లింది. రామచంద్రుడు కూడా అయోధ్య నగరంలో స్వామికి ఆరాధనలు అంటే మన ఇంట్లో ఎలాగైతే దేవుడుని పెట్టి మనం పూజ చేసుకుంటామో అలాగే రంగనాథుడికి ప్రత్యేకంగా వాళ్ళ గృహ తిరువారాధన కింద వారి ఇంట్లో ఆ స్వామి ఉండేవాడు అప్పుడు. అలా ఉన్నప్పుడు వీళ్ళు ఆరాధన చేసుకునేవారు. సరే, చాలా కాలమైంది. ఆ రామచంద్రుడు అడవులకు వెళ్ళాడు. అక్కడ రామాయణం అంతా జరిగింది. సీతమ్మ వారిని మళ్ళీ తీసుకొని వచ్చారు. పట్టాభిషేకం అయింది ఇక్కడ అయోధ్యలో. అయిన తర్వాత అప్పుడు రామచంద్రుడు అందరికీ పట్టాభిషేకమైన సందర్భంగా బహుమతులు ఇస్తున్నారు.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చారు, అందరికీ తెలిసిందే. చిట్ట చివరికి విభీషణుడు ఉన్నాడు కదా, ఆ విభీషణుడే కదా లంకా నగరం అంతా కూడా ఆయన లోపల ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఎలా కొల్లగొట్టాలి, ఎలా యుద్ధం చేయాలి, ఏ సమయంలో ఎక్కడ యుద్ధం చేయాలి, ఇవన్నీ కూడా రాముడికి చెప్పి ఆ యొక్క శరణాగతి చేశాడు రామచంద్రుణ్ణి. చేయడం వల్ల ఆ యుద్ధం అయిన తర్వాత అందులో ఉండేటువంటి అంటే లంకలో ఉండేటువంటి రాక్షసులందరూ కూడా సంహరణ అయిన తర్వాత మరి ఆ నగరానికి కూడా మళ్ళీ ఆ లంకా నగరానికి మళ్ళీ రాజు కావాలి కదా, విభీషణుణ్ణి పట్టాభిషేకం చేశారు. అంటే అదంతా కూడా అయోధ్య నగరానికి సంబంధించిందిగా స్వామి విస్తరించినట్లుగా మనకి లెక్క. అంటే విభీషణుడు ఎవరు? ఒక సామంతరాజు. ఎవరికి? మన రామచంద్రుడికి. అందరికీ బహుమతులు ఇస్తూ, సామంతరాజులకి వాళ్ళకి అందరికీ కూడా బహుమతులు ఇస్తూ విభీషణుని కూడా పిలిచి, ఏమో ఏం కావాలి నీకు కూడా ఒక బహుమతి కోరుకో, నీకు ఇస్తాను అన్నారు రాముడు. అన్నప్పుడు అప్పుడు విభీషణుడు, అయ్యా రామచంద్ర, నాకు మీ కులధనాన్ని అనుగ్రహంగా ఇవ్వండి అన్నారు. కులధనము అంటే మన ఇంటి గృహ తిరువారాధన యొక్క మూలమన్నమాట. అంటే కుల మన కులానికి ఉండేటువంటి ధనం, అందరికీ ఉండేటువంటి ధనము అంటే డబ్బు అని లెక్క. కానీ ధనము అంటే మనకి భగవంతుడు అనుగ్రహించినటువంటి ఆయన మూర్తులు, ఆయన యొక్క అనుగ్రహం మనకి. నీ మీ కులధనం ఇమ్మన్నాడు. కులధనం అనగానే కులానికి, వాళ్ళ కులానికి ధనం ఎవరు? రంగనాథుడి యొక్క మూర్తి. ఆయన్ని ఆయనకి అనుగ్రహించాడు. ఆయన ఆ రంగనాథుడిని తీసుకొని లంకా నగరానికి బయలుదేరాడు, వెళ్ళాడు. చాలా దూరం వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత ఈ రంగనాథుడికి ఒక చోటకు వచ్చేసరికి అక్కడ చాలా బాగుందనిపించి ఆయనకి అక్కడ ఉండాలనిపించింది. అదే కావేరీ నదీ తీరంలో. అది కూడా ఎలా ఉంటుందంటే, కావేరీ నదీ తీరం రెండు పాయలుగా ఇలా చీలి ఇలా కలుస్తుందన్నమాట. అంటే ఆ మధ్యలో ఉండేటువంటి ఇసుక తిన్నెలో ఆ రంగనాథుడికి ఉండాలనిపించింది. సరే, అక్కడ ఒక కథ జరిగింది. దాని ప్రకారం రంగనాథుడు ఆ ఇసుక తిన్నెలోకి అక్కడ ఉన్నాడు. మళ్ళీ తిరిగి విభీషణుడి చేతిలోకి రాలేదు. అందుకనే ఆయన ఉత్తరం వైపు నుంచి వేంచేపు చేసుకొని వస్తూ దక్షిణంలో ఉండే లంకా నగరానికి తీసుకెళ్తున్నారు. కాబట్టి రంగనాథుడు అక్కడ ఆ ఉత్తరం నుంచి వస్తున్నట్టుగా, ఆ దక్షిణాన్ని చూస్తున్నట్టుగా ఆ విగ్రహం అక్కడ మనకి ఆ మూర్తి ఉంటారు. ఈ భూప్రపంచానికి భగవంతుడు ఒక్కడే అని చెప్పాను కదా, అంటే ఈ భూమికే కాదు, ఈ సృష్టి మొత్తం యావత్తుకి కూడా ఎవరైతే శ్రీమన్నారాయణుడు సృష్టికర్త ఉన్నాడో ఆయన సాక్షాత్తు వైకుంఠం నుంచి ఇక్ష్వాకు కులానికి, రామచంద్రుడి చేతుల మీదుగా విభీషణుడికి, విభీషణుడి చేతుల మీదుగా స్వయంగా ఆ ఉభయ కావేరీ నది మధ్యలోకి వచ్చి వేంచేసి అక్కడ మన కోసం ఆయన అనుగ్రహిస్తూ ఉన్నారు. అయితే అప్పుడు ఆయన అక్కడ ఉండిపోయారు. విభీషణుడు లంకా నగరానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు రంగనాథ స్వామి ఏం చూస్తున్నాడు? దక్షిణాన్ని చూస్తున్నాడు. అంటే దక్షిణంలో లంక ఉంది. అందువల్ల ఆ లంకని ఆయన దృష్టితో చూస్తూ ఉండడం వల్ల అది శ్రీ లంక, అంటే శ్రీహపతి యొక్క దృష్టి కలిగినటువంటి లంక కాబట్టి అది శ్రీలంక అయ్యింది. లేకపోతే అంతకుముందు అది లంక. లంక అంటే అర్థం ఏమీ లేదు. చుట్టూ నీరు ఉండి మధ్యలో ఉండేటువంటి ప్రాంతం ఏదైతే ఉంటుందో, అంటే చుట్టూ నీరే ఉంటుంది, మధ్యలో ఒక దెబ్బ ఉంటుంది, ఆ దెబ్బ మీద గ్రామం ఉంటుంది. ఆ గ్రామాన్ని మనం లంక అంటాం. ఇప్పటికి కూడా చూడండి, మనకి కొన్ని ఈ నదీ ప్రాంతాల్లో ఉండేటువంటి ఆ ఆ పక్కన ఈ పక్కన నీరుండి మధ్యలో ఉండేటువంటి ఒక దిబ్బలని అది లంక గ్రామాలు అంటూ ఉంటాం మనం. అలాగే అది కూడా ఒక లంక గ్రామము. అయితే అది లంక గ్రామము కాదు, పట్టణము. ఎందుకు పట్టణమైంది? రావణాసురుడు అనేక స్వర్గం నుంచి, రకరకాల రాజుల దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి ఆ వజ్ర వైడూర్య మణిమకుట మణిమకుటాలన్నీ కూడా అనేక రకాలన్నీ తీసుకొచ్చి దాన్ని చాలా ఉద్ధరించాడు. కాబట్టి అది లంక గ్రామం కాకుండా లంకా పట్టణము అయిందనమాట. ఆ లంకా పట్టణం మీద ఈయన యొక్క దృష్టి ఉండడం వల్ల, శ్రీహప్పతి యొక్క దృష్టి ఉండడం వల్ల అది శ్రీలంక అయింది. అందువల్ల భగవంతుడు ఆ లంక కేసి చూస్తూ ఉంటాడు. కానీ ఆ కావేరీ నది మధ్యలో ఉన్నాడు ఆయన. చాలా భగవ ఆయన రంగనాథుడు చాలా విశేషమైనటువంటి స్వామి.